రుణమాఫీ నిధులను రైతన్నలకు అందించడంలో టోకెన్ సిస్టం పెడుతూ అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్న సంఘటన మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండల కేంద్రంలో చోటు చేసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీకి విడుదల చేసిన నిధులు రైతులకు అందించడంలో బ్యాంక్ అధికారుల నిర్లక్ష్యం రైతుల పాలిట శాపంగా మారింది. పని ఒత్తిడి ఉందని సాకుతో టోకెన్ సిస్టం పెట్టడంతో రైతులు ఉదయం 7 గంటల నుండి బ్యాంకుల వద్ద బారులు తీరారు. ప్రభుత్వం 3 దఫాలుగా మాఫీ డబ్బులు విడుదల చేసినా సిబ్బంది కొరత, ఆడిటింగ్ ఉందంటూ అధికారులు కాలయాపన చేస్తున్నారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రతి ఒక్క రైతుకు సకాలంలో రుణమాఫీ డబ్బులు అందేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
మహబూబాబాద్ జిల్లా నర్సంపేట మండల కేంద్రంలో ఉన్నటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో రైతులకు అందని ద్రాక్ష ఫలాలుగా మిగులుతున్నాయి. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రైతుల రుణాల మాఫీ ప్రక్రియ ప్రభుత్వం వాళ్ళ అకౌంట్లో జమ చేసినప్పటికీ రైతులు మాత్రం విడిపించుకునే వీలు లేకుండా పోయింది. గత 20 రోజుల ప్రకారంగా 3 విడతలుగా రైతుల రుణాలు మాఫీ చేసి వాళ్ళ అకౌంట్లో జమ చేసింది. కానీ నర్సంపేట బ్యాంకులో ఇప్పటివరకు కూడా రైతులకు రుణాలు మంజూరు తిరిగి ఇవ్వడం లేదు. ఎందుకంటే వాళ్ళ నర్సంపేట మండల బ్రాంచ్లో సోషల్ ఆడిట్ ఉందని చెప్పి వాళ్ళ అధికారులు పొంతనలేని సమాధానాలు చెప్తున్నారు. ఒకవేళ ఆడిట్ ఉన్నప్పటికీ వేరే ఎక్స్టెన్షన్ అధికారులను తెచ్చుకొని రైతులకు మాత్రం సకల సదుపాయాలతోటి వాళ్ళకు సేవలు అందించాలి. కానీ 20 రోజుల పంటి వాళ్ళను ఆలస్యంగా ఉంచి కూడా నేడు టోకెన్ విధానం అమలు చేస్తూ రోజుకు ఒక 100 మంది రైతులకే మేము ఇస్తామని చెప్పి వాళ్ళు వ్యవహరించడం సిగ్గుచేటు. దీనిని మా కేవీపీఎస్ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దీనికి తోడుగా మధ్య దళాల వ్యవస్థను పెంచి పోషించుకుంటూ పైసలు ఇస్తే కానీ ఫైలు కాదు అందచందంగా మండల కేంద్రంలో సాగుతుంది. పైసలు ఇస్తేనే రైతులకు ఫైలు కలుగుతున్నాయి. వారే ముందుగా పెట్టి వాళ్ళ నుంచి పర్సంటేజ్ రూపంలో దళాల వ్యవస్థ నడుస్తుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు కానీ సంబంధిత జిల్లా కలెక్టర్ కానీ స్పందించి తక్షణమే ఇక్కడ జరిగినటువంటి వ్యవహారాలపై తక్షణమే చర్యలు తీసుకుని రైతుల రుణాలు సకాలంగా సంధించాలని చెప్పి మేము కేవీపీఎస్ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం.